హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. కాల్షియం అధికంగా కలిగి ఉండి కిడ్నీ సమస్యలు ఇంకా కొలెస్ట్రాల్, మహిళల్లో పీరియడ్ సమస్యలను తగ్గించే ఉలవలతోటి ఒక మంచి breakfast రెసిపీ చూద్దాము. అయితే రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం 2 కప్పుల రైస్ తీసుకోవాలి. 2 కప్పుల రైస్కి 1 కప్పు ఉలవలు తీసుకోవాలి. అంటే రైస్ క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీలో ఉలవలు, ఇంకా అరకప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఉలవల క్వాంటిటీకి హాఫ్ క్వాంటిటీలో మినపగుళ్ళు తీసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కడిగి సరిపడా వాటర్ పోసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ రుబ్బుకోవాలి అంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా నానిన ఉలవల్ని ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంపేసి మిక్సీ గిన్నెలో తీసుకొని ఒక స్పూన్ శనగపిండి వేసుకొని దోసపిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ శనగపిండి వేయటం వల్ల దోశలు మంచి కలర్ ఇంకా టెక్స్చర్తో పాటు ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఉలవలు ఎర్రవైనా నల్లవైనా ఏవైనా తీసుకోవచ్చండి. రుబ్బుకున్న దోసపిండిని 10 to 12 hours పులియబెట్టుకోవాలి. చలికాలం అయితే ఎక్కువసేపు పడుతుంది. ఇలా ఫెర్మెంట్ చేసుకోవటం వల్ల దోశలు బాగా వస్తాయి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో అరకప్పు పల్లీలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలు లోపల వరకు బాగా వేగేలాగా దోరగా వేపుకోవాలి. పల్లీలు బాగా దోరగా వేగిన తర్వాత ఇందులో పల్లీల క్వాంటిటీకి సగం క్వాంటిటీలో వేయించిన శనగపప్పు ఇంకా కారానికి తగినట్లు పచ్చిమిర్చి వేసుకొని వాటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులో సరిపడా ఉప్పు, ఇంకా 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 రెబ్బల చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పోపు వేసుకుంటే మన చట్నీ రెడీ అవుతుంది. ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇడ్లీ, dosa ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు దోసపిండి బాగా పులిసి ఉంటుంది కదండి, దోశలు ఎలా వేయాలో చూద్దాము. ఇందులో సరిపడా ఉప్పు ఇంకా కొంచెం వాటర్ వేసుకొని దోసపిండిని రెడీ చేసుకోవాలి.
ఉలవలు కాల్షియం అధికంగా కలిగి ఉండటం వల్ల ఎముకల దృఢత్వానికి చాలా మంచిది. ఆకలిని పెంచుతాయి. ఎదిగే పిల్లలకు చాలా మంచి ఆహారం. పిల్లలకే కాదండి, పెద్దల్లో కొలెస్ట్రాల్ ఇంకా గాల్ బ్లాడర్ స్టోన్స్, ఆడవాళ్ళలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వంటి సమస్యలకి ఉలవలు అనేవి మంచి పరిష్కారం. కాబట్టి ఉలవలతోటి ఇలాంటి సింపుల్ రెసిపీస్ చేసుకుంటూ డైట్లో చేర్చుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాకపోతే ఉలవలు అనేది శరీరానికి వేడిని కలిగిస్తాయి. కాబట్టి ఎప్పుడూ ఉలవలు తీసుకున్నా కూడా ఒక గ్లాస్ మజ్జిగ తాగడం అనేది మంచిది. ఇలా dosa వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని అన్ని వైపులా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే దోశలు బాగా క్రిస్పీగా ఇంకా ఎర్రగా వస్తాయి. అంతే అండి, ఉలవ దోశలు ఎలా చేయాలో చూశారు కదా. ఉలవ దోశలు ఇంకా కాంబినేషన్గా palli chutney. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.